ఓం శుభంకర్యే నమః, శివాయ గురవే నమః. ప్రస్తుతం మనం పుష్యమాసంలో ఉన్నాం. పుష్యమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అంగారక చతుర్దశి, ఇది చాలా విశేషంగా మనం ఆచరణ చేస్తున్నాం. నేపాల్లో అంటే పశుపతినాథ సన్నిధిలో మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలతో ఆ క్షేత్రములో స్వామివారి సన్నిధానములో జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం రోజున రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం. ఇరవై తొమ్మిది బుధవారము పుష్య అమావాస్య, దీన్ని మౌని అమావాస్య అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఈ మౌని అమావాస్య రోజు అక్కడే ఉన్నటువంటి గుహ్యేశ్వరి సన్నిధానములో చండీ హోమం చాలా విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేయటానికి ఈ నెల ఇరవై ఐదు శుభంకరి పీఠం నుంచి నేను నా పరివారము బయలుదేరి వెళుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇది అరుదుగా వచ్చేటువంటి అవకాశం. మళ్ళీ మీరు చెయ్యాలి అని అనుకున్నా, చేయించుకోవాలి అని అనుకున్నా ఇంత విధిగా జరుగుతుంది అని నేను అనుకోవట్లేదు. అందున పుష్కర సమయం, కుంభమేళా జరుగుతోంది, మహాపుష్కరం అంటారు దీన్ని. ఈ మహాపుష్కరం జరుగుతోంది. మార్గమధ్యములో పుష్కర దర్శనం కూడా ఉంటుంది. అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు చేయాలని అనుకున్నాం. ఆ వివరాలను కూడా మీకు ముందు రోజుగా మేము తెలియజేస్తాం. ప్రస్తుతంగా అయితే మీరు ఈ యొక్క పుష్యమాసములో జరిగేటువంటి పార్థివ లింగార్చన మరియు అమావాస్య రోజు జరిగేటువంటి ఈ యొక్క చండీ హోమంలో గోత్రనామాలు నమోదు చేసుకుని సకల దారిద్ర్యముల నుంచి కూడా విముక్తులయ్యి ధన్యులు కాగలరు అని నేను కోరుతున్నాను. జై శుభంకరి. పూర్తిగా ఈ రెండు కార్యక్రమాలు మీ పేరు మీద జరగాలి అంటే వెయ్యి నూట పదహారులు మీరు చెల్లించాలి. దేవాలయం నెంబర్కి కానీ నా నెంబర్కి కానీ మీరు చెల్లించి మీ గోత్రనామాలు పంపినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. జనవరి నెలలో కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో కర్కాటక రాశి వారికి బుధుడి యొక్క అనుగ్రహము సక్రమంగా ఉంటుంది. అంటే బుద్ధి బలము బాగుంటుంది అని అర్థం. కాబట్టి మీరు చాలా చాకచక్యంగా ఈ మాసంలో నిర్ణయాలను తీసుకుంటారు. తద్వారా మీరు తీసుకున్నటువంటి ఎన్నో నిర్ణయాలు ప్రయోజకాత్మకంగా ఉంటాయి. గురువుల యొక్క అనుగ్రహము కర్కాటక రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది.
అలాగే సత్సంగాలలో పాల్గొంటారు. భగవత్ చింతన, దేవాలయాలకి, ఏదైనా ఒక సేవా సంస్థలకి మీ వంతు సహకారాన్ని చాలా సద్భావనతో అందించటాన్ని మనం గమనించవచ్చు. కానీ ఈ మాసములో కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి బుధ, శుక్ర ఆది డే బై డేగా కొంత కోపము విపరీతమవుతూ ఉంటుంది. అది కూడా మీరు మీరు ఆలోచించే విధానము మీకు నచ్చక. ఒక్కొక్కసారి మీకు ఇప్పుడే మంచి అనిపిస్తుంది, మళ్ళీ ఇప్పటికే అది చెడుగా కనబడుతూ ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు కూడా కొంత ఇబ్బందిదాయకంగా ఉంటాయి. కాబట్టి స్త్రీలు అంటే ఏ పని లేదు, హౌస్ వైఫ్స్గా ఉన్నటువంటి స్త్రీలు తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలని కూడా తీసుకోవద్దు. వ్యాపారం పెట్టడము కానీ, ఏదైనా వ్యవహారంలో మీ వంతు సహకారాన్ని అందించటంలో కానీ తొందరపాటు నిర్ణయాలు కర్కాటక రాశి స్త్రీలకి పనికిరావు. అలాగే ఉద్యోగస్తులు కూడా తాము చేసేటువంటి ఉద్యోగ విషయాలలో చాలా చాకచక్యంగా ఉంటారు. ఎంతో సృజనాత్మకంగా వ్యవహరించటాన్ని మనం గమనించవచ్చు. ప్రశంసలు అందుతాయి. ఉద్యోగంలో కొంత ఎదుగుదల కూడా ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా ఈ యొక్క జనవరి మాసములో మీ వ్యాపారానికి సంబంధించి ఉన్నటువంటి చిన్నపాటి అడ్డంకులు తొలగి ప్రశాంతత అయితే లభిస్తుంది. ఇక్కడ కర్కాటక రాశి వారిలో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, వారు ఎంత ఉంటే అంతలో తృప్తిగా సంతృప్తిగా జీవనాన్ని గడపటాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ విద్యార్థులు కూడా చెడు వ్యసనాలు ఉన్నటువంటి స్నేహితులని దూరంగా పెట్టండి. వారితో గొడవ పడవద్దు. చాకచక్యంగా వారిని మీ స్నేహం నుంచి తప్పించుకుని మీరు సుఖంగా ఉండండి. ఆడవాళ్ళు చాలా ధైర్యంగా ఉండాలి. విద్యార్థులు అధైర్యపడకండి. ఈ యొక్క పరీక్షలలో కానీ ఇతర పోటీలలో కానీ ఒకరు ముందు ఉంటేనే వెనకాల ఉన్నటువంటి వారందరూ కొంత ధైర్యంగా ఉండగలుగుతారు. అంటే ఎవరికో ఒకళ్ళకి గెలుపు ఉంటుంది, తప్పదు. అందరూ గెలిచారు అనే అన్న అనటం కంటే ఒకళ్ళు గెలిచారు అని అనటము ప్రోత్సాహకంగా ఉంటుంది. కొంతమంది దీన్ని అవమానంగా తీసుకుని వారు ఛాలెంజ్గా తీసుకుని జీవనాన్ని గడుపుతూ ఉంటారు. విద్యార్థులలో ఆ ఛాలెంజ్నెస్ ఈ మాసంలో మనం గమనించవచ్చు. కొత్త కొత్త ఆలోచనలను చేస్తూ ఉంటారు విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు.
వారికి ఇంతకాలము వారి కుటుంబంలో ఎవరూ చేయనటువంటి కొన్ని వ్యాపారాలలో వాళ్ళు వేళ్ళు పెడతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. జాతక పరిశీలన చేయించుకుని ఉపయుక్తమయ్యి నష్టము చెవి చూడనప్పుడే ఆ పనిని చేయండి. ఏ పనైనా డబ్బుంటే మనం చేయవచ్చునేమో, కానీ కొన్ని కొన్ని విషయాలలో మనము మనస్సుని, శ్రద్ధని, మన సమయాన్ని కూడా పెట్టాలి. ఈ విషయాన్ని విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు గుర్తుపెట్టుకోండి. అలాగే ఆరోగ్య విషయములో మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయము రానున్న రోజుల్లో మిమ్మల్ని దీర్ఘాయుష్మంతులను చేస్తుంది, ఎన్నో ప్రమాదాల నుంచి బయట వేస్తుంది. అతిగా వ్యాయామం చేసేటువంటి కర్కాటక రాశి జాతకులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. సకాలంలో భోజనము చేయాలి. ఒక్కొక్క సందర్భంలో సకాలంలో భోజనం అందినప్పటికీ కూడా చిరాకుతోనో బద్ధకంతోనో తినటం మానేసి కొన్ని రోగాలను తెచ్చిపెట్టుకుంటారు. కాబట్టి సకాలంలో భోజనం చేయటం అనేటువంటిది కర్కాటక రాశి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఉపయుక్తమవుతుంది. ఈ యొక్క పౌర్ణమి తరువాత కర్కాటక రాశి వారికి సోషల్ మీడియా రంగంలో బాగా రాణిస్తారు, మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే కొంతమంది ఎవరైతే కనుక కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్కి కానీ కొంత అవమానం అయ్యేటువంటి సందర్భాలు కూడా ఈ పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. కుటుంబంలో అప్రశాంతత ఏర్పడుతుంది, చీలికని మనం చూడవచ్చు. అలాగే కొన్ని అసందర్భమైనటువంటి మాటలని రాజకీయ నాయకులు మాట్లాడి తమకి ఉన్నటువంటి ఏదైతే కనుక ఒక మంచి ఫాలోయింగ్ ఉందో వాటిని తగ్గించుకోవాల్సి వస్తుంది. కోపము, అహంకారము మనిషిని పడివేస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే డబ్బుందనో అహంకారము, పదవి ఉన్నది అని చెప్పి అహంకారము ద్వారానో మనం అందరినీ కూడా చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు ఏదో మన కోసమే పుట్టారు ఈ సమాజంలో వీళ్ళందరూ అనేటువంటి ఒక భావనతో ఉంటాం. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏమిట్రా అంటే, ఎంతోమంది ఇష్టపడి సమయాన్ని వెచ్చించి వారు మీకోసం ప్రాధేయపడ్డారు కాబట్టి ఈ స్థితికి వచ్చారు. ఒక్కసారి వారందరూ బాధపడితే ఆ ఘోష కూడా మన కుటుంబం మీద ఉంటుంది. డబ్బుతో ఘోషని కడగలేం.
మన బుద్ధి సక్రమమైందైతే తప్ప డబ్బుతో కడగలేం, పదవితో కడగలేం, గుర్తుపెట్టుకోవాలి. అలాగే సద్భావనతో సేవని చెయ్యండి, మంచి సేవలని చెయ్యండి. అంతే తప్ప ఏదో ఫొటోస్ కోసమనో లేకపోతే పాపులేషన్ కోసమనో మీరు సేవలని చేసి పౌర్ణమి తర్వాత ఇక్కట్లు పడకండి. పొలిటికల్గా ఉన్నటువంటి వారు, సెలబ్రిటీ అని మీరు అనుకుంటున్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక తప్పదు, కొన్ని కొన్ని మనం నమ్మి తీరాల్సిందే. మన కంటి ముందు జరిగేది ఏది కూడా ఒక్కొక్కసారి మన కళ్ళు, మన చుట్టూ ఉన్నటువంటి అంబిషన్ కూడా మనల్ని మోసం చేసేటువంటి సందర్భాలు ఉంటాయి. అన్నీ మారిపోతాయి. నీకు అది రాసి పెట్టుంటే అన్నీ కూడా మాయగా మారిపోతాయి. కాలానికి మించినటువంటి వాళ్ళం మనం కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో పెద్దలకి మంచి సలహాలను ఇస్తూ ఉండాలి. పరామర్శలు కొంత పెరిగేటువంటి సందర్భము మాసాంతములో కర్కాటక రాశి వారికి గోచరించి ఉన్నాయి. అలాగే నూతన విద్యాలయాలని కూడా కొంతమంది కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు చిన్నపాటి సంస్థనైనా సరే ఈ యొక్క జనవరిలో మాసాంతరంలో తప్పకుండా ప్రారంభిస్తారు. సెంటిమెంట్ మీద మీకున్నటువంటి అభిప్రాయాలు కూడా మారతాయి. కుటుంబాన్ని గౌరవించండి. సంఘములో మనని అభిమానించేటువంటి వారికి సమయాన్ని ఇవ్వండి. అది ఒక వరము, అంతే తప్ప ఎదుటవాడి అవసరం కాదు. ఆ వరాన్ని మనం అనుభవించగలగాలి. దాన్ని మనము ఎదుటివాడి అవసరము అని అనుకున్నాము అంటే తప్పకుండా కాలం సమాధానం చెప్తుంది. అనవసరమైనటువంటి పంచాయతీలకు వెళ్ళాల్సి వస్తుంది. న్యాయ వ్యవస్థతో మీరు ఎంత పోరాడినా మీ పతనము ఉంది అంటే మీరు పతించక తప్పదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాన్ని మనం గౌరవిస్తూ ఉండాలి, నాయకులని గౌరవించాలి, అధికారులను ముఖ్యంగా హేళన చేయకూడదు. వారి వారి యొక్క వ్యాపారాలు, వ్యవస్థలు అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయంటే అధికారులు ఉన్నారు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. డబ్బుతో ప్రతిదానిని మనం కొలమానం చేయలేమంటారు కదా, అవి ఈ విషయాలే. కర్కాటక రాశి జాతకులు ఈ యొక్క జనవరి మాసములో దుర్గామ్మవారిని ఆరాధన చేయటము, అలాగే శుక్రవారము పూట నిమ్మకాయ పులిహారని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పది మందికి పంచిపెట్టడము, ఆహారంగా పెట్టడము మంచిది. నిమ్మకాయల యొక్క మాల అమ్మవారికి సమర్పణం చేయటం ద్వారా ఎన్నో ఎన్నో సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అలాగే శుక్రవారము పూట చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఇత్యాది పులుపు పదార్థములతో చేసినటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టి ఆ యొక్క ప్రసాదాన్ని పంచిపెట్టండి. శుక్రవారం పూట అన్నదానము కూడా చెయ్యండి. కర్కాటక రాశి వారు ఎన్నో గొప్ప విజయాలని పొందుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.